ఓకే ఓకే నా పేరు ఎన్షెట్ సుదర్శను నాకు ఇక్కడ అమ్మదిగూడ విలేజ్లో నాకు ప్రాపర్టీ ఉంది పార్ట్నర్షిప్లో లో మా పార్ట్నరు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ గారు ఆయనకు మాకు భూమి మూడు గుంట రెండు ఎకరాలు ఇరవైలో ఒక ఎకరా పది గుంటలు మాది మూడు గుంటల గురించి వివాదం జరుగుతున్నది రోడ్ ప్రేసింగ్ లేదని చెప్పి ఆయన దౌర్జన్యం చేస్తుండ్రు రెండు వేల ఇరవై నుంచి నాకు కోర్టు ఆశ్రయించిన ఇతరము ఇతరం ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్ కో ఇచ్చింది స్టేటస్గా ఇచ్చిన తర్వాత ఏం చేసిండంటే ఆయన ఆయనది ఎకరా పది గుంటలు కాకుండా మాజా కూడా వైన్స్ కిరాయికి ఇస్తుంది ఎస్వి వైన్స్ లక్ష్మీ నరసింహ వైన్స్ అని ఉంది ఎక్సైజ్ వాళ్ళకు అది రెంట్కి ఇచ్చిండు వైన్స్ వాళ్ళకు ఇస్తే మాకు తెలిసి మున్సిపల్ కమిషనర్కు మరి ఎక్సైజ్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము రిటర్న్లో కంప్లైంట్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇవ్వద్దు ఇట్లా కోర్టుల వివాదంలో ఉంది మా పార్ట్నర్షిప్లో ఉంది స్టేటస్గా ఉందని ఇచ్చినాము ఇస్తే ఏంటంటే వాళ్ళు మా కంప్లైంట్లు లెక్క చేయకుండా కోర్టు ఆర్డర్ను లెక్క చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఈ విషయంలో హైకోర్టు కూడా హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది అది పాస్ ఆర్డర్ ఆర్డర్ పాస్ చేయండి అది వికెట్ చేయమని చెప్పేసి మళ్ళీ హైకోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించింది ఏం చేయకుండా కమిషనర్ వన్ సైడ్గా ఏం చేసిందంటే మున్సిపల్ కమిషనర్ ఆ ట్యాక్స్ కట్టుకొని పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాము మాకు సంబంధం లేదు ఆ ల్యాండ్ అనేది అన్నాడు దాని మీద ఏంటంటే ఈ మధ్యన ఎక్సైజ్ మినిస్టర్ గారికి కూడా కలిసినాము కలిసి కంప్లైంట్ ఇచ్చినాం ఎక్సైజ్ వాళ్ళ మీద సమగ్ర విచారణ జరిపి యాక్షన్ తీసుకుంటున్నాడు మరి పోలీస్ కమిషనర్ గారు డీజీపీ గారి కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాము మాకు మా భూమికి న్యాయం చేయాలి సత్యనారాయణ గారు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని చాలా ఐదు సంవత్సరాల నుంచి చాలా దౌర్జన్యం చేస్తుండూ పోలీసు వాళ్ళు కూడా కిసార్ పోలీసు వాళ్ళు కూడా ఒక్కొక్క కేసుకో విధంగా వ్యవహరిస్తున్నారు మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కమిషనర్ దగ్గర ఎందుకు దేని గురించి ఈ పర్మిషన్ నా నా మిల్ కు కంపౌండ్ వాళ్ళకు అర్థంగా గేట్ కట్టే గోడ కట్టేసింది మొత్తం ఆయన సత్యనారాయణ గారు గోడ ముందు కూడా ఆల్రెడీ నా కంపౌండ్ వాళ్ళు ఉన్నా కంపౌండ్ వాళ్ళు ముందట పెట్టిండు లోపలి పోకుండా వాళ్ళు షెడ్ కట్టిండు నా జాగల వాళ్ళ పొత్తులన్న జాగల స్టేటస్ ఉండే షెడ్ కట్టిండు అది ఎత్తిచ్చు మేము కంప్లైంట్ ఇచ్చినా మీరు ఇచ్చారు కదా అది తీసేయాలి సార్ అని డిజిమెంటల్ చేయాలని కంప్లైంట్ ఇచ్చాడు చేస్తే ఏంటంటే మేము చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చిండు నాలుగు పది మూడు నెలల నుంచి ఇప్పిస్తుండు మార్చి నుంచి కూడా అది డబ్బులు డిమాండ్ చేసిండు నోటీస్ ఇచ్చిన తర్వాత స్పీకింగ్ నోటీస్ ఇచ్చిన తర్వాత తీసుకోవాలి యాక్షన్ తీసుకోవాలి ముందు త్రీ డేస్ నోట్స్ ఇచ్చిండు వాళ్ళ స్పీకింగ్ నోట్స్ ఇచ్చిండు యాక్షన్ తీసుకోలేదు తీసుకోకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కోర్టుకు పంపించరు నాట్ డిజిమెంటల్ తెచ్చుకుని అందరిని అట్లే పంపిస్తున్నాం మీరు కూడా డిజిమెంటల్ నాట్ డిజిమెంటల్ ఆర్డర్ తెచ్చుకోవాలి ఎట్లా అప్రోచ్ అయ్యారు మరి కదా కమిషన్ ఎట్లా అప్రోచ్ అయ్యారు అప్రోచ్ ఎట్లా కమిషన్ డబ్బులు అడిగిండు అరవై నెలలు ఒక మూడు నెలలు తిరుగుతున్నారా డైరెక్ట్ గా తిరుగుతున్నా కదా తిరిగితే మాకు చాలా ఖర్చులు ఉంటాయి మేము చాలా పోస్టింగ్ కూడా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాం గవర్నమెంట్కి వెళ్ళి మాకు వచ్చేది కన్స్ట్రక్షన్ల మీదనే కదా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మీకు సపోర్ట్ చేస్తాం వాళ్ళు చేసినాం అయిపోయింది మీకు కూల ఇస్తాం డబ్బులు ఇస్తామని అడుగుతాం అరవై వేలు డిమాండ్ చేసి యాభై వేలు ఇస్తా సార్ నొప్పుకున్నా ఇరవై వేలు ముందుగా ఇచ్చినాం ఇచ్చేసి అప్రోచ్ అయినా ఏసీబోకి అప్రోచ్ అయ్యి ఇచ్చా ఇరవై వేలు మళ్ళీ ముప్పై వేలు ఇచ్చినాయి ఈరోజు మళ్ళీ అడిగిండు ఎల్లుండి కేసు ఉంది ఇరవై ఐదు నాడు అది స్టేటస్కో ఏది నాటిజ్మెంటల్ కేసు ఉంది కదా వీళ్ళ మీద నాటిజ్మెంటల్ తెచ్చింది కదా మమ్మల్ని పార్టీ చేయకుండా ఏం చేసిందంటే వీళ్ళ సార్ మీదకి వెళ్ళి మున్సిపల్ మీద పార్టీ తెచ్చిండు మేము పార్టీ చేస్తే ఎంబడే క్యాన్సల్ చేస్తామని చెప్పేసి వాడు కౌంటర్ వేసి క్యాన్సల్ చేయడానికి పైసలు అడిగిండు హైకోర్టులో ఇచ్చారు ఇవాళ ముప్పై ఇచ్చి తగు ఇరవై వేసింది యాభై వేసింది ముప్పై వేల ముప్పై వేలు